హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్, లంచ్లోకి ఈరోజు నేను ఇలా తయారు చేస్తున్నాను. బొబ్బర్లు తీసుకొని శుభ్రంగా నీళ్ళతో కడిగి వేరే నీళ్ళు వేసి ఒక నైట్ మొత్తం నాననివ్వాలి. ఉదయాన్నే తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు రెండు, ఒక స్పూను జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక అర స్పూన్ అయితే సరిపోతుందండి, ముప్పావు స్పూన్ అట్లా వేసుకుంటే సరిపోతుంది. ఇలా పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇది ఒక పాత్రలోకి తీసుకొని కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ పిండిని చక్కగా ముద్దలా చేసుకొని రౌండ్గా తయారు చేసుకోవాలి. ఇలా చాలా ఈజీ అండి, ఎంతో తేలికగా చేసుకోవచ్చు. ఇలా అన్నీ రెడీ చేసి పక్కకు పెట్టుకొని చక్కగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. మొత్తం స్ప్రెడ్ చేసి ఇందులో ఒక్కొక్కటి ఇలా వేసి క్రిస్పీగా కాల్చాలి. ఇలా ఒకసారి మూత వేసి ఒక ఐదు నిమిషాలు మూత తర్వాత తీసి మళ్ళీ ఇలా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. చిన్నగా నిదానంగా తీసుకోండి, లేకపోతే విచ్చుకపోతాయి. అది బొబ్బరి పప్పుతో కదండి తయారు చేసింది, అందుకని కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. నిదానంగా చేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఇలా అన్నీ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా హెల్తీకరమైన ఫుడ్ అండి ఇది. బొబ్బర్లలో ప్రోటీన్, ఐరన్, పీచు పదార్థం ఉంటుంది. పిల్లలకు పెద్దలకు ఇమ్యూనిటీ పవర్ బాగా వస్తుంది. ఈ బొబ్బర్లను మొలకెత్తించి ఇలా తయారు చేసుకొని తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందండి. పిల్లలకు చక్కగా చాక్లెట్లు, కేకులు అవి పెట్టే బదులుగా ఇలా తయారు చేసి పెట్టండి. రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా, మధ్యాహ్నం లంచ్లో కూడా తీసుకోవచ్చండి. చక్కగా రైస్తో పప్పుచారు చేసుకున్నప్పుడు ఈవినింగ్ స్నాక్ లాగా తినవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో. చాలా ఉపయోగం అండి వీటితో. హెల్దీ స్కిన్ వస్తుంది, హెల్దీ హెయిర్ కూడా ఉంటుందండి. రక్తహీనత ఉన్నవాళ్ళు ఇలా నట్స్తో చేసిన ఫుడ్ తినడం వల్ల వాళ్ళకు రక్తహీనత తగ్గుతుంది, బోన్స్ బలంగా తయారవుతాయి. ఇది ఇంకో ఫుడ్ ఐటమ్ అండి.
ఈ ధనుస్సు గడ్డలండి ఇవి తీసుకువచ్చి శుభ్రంగా కడగాలి. ఇందులో ఏమైనా రాళ్ళు మట్టి ఏమున్నా పోతుంది. కడిగి చక్కగా నీళ్ళు వేసుకొని స్టవ్ వెలిగించి దానిపై మెత్తగా కుక్ చేసుకోవాలి. ఒక పాత్రలోకి అరకప్పు కార్న్ఫ్లోర్, అరకప్పు చక్కెర వేసి మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్ తయారు చేసుకోవాలి. కొంచెం దాల్చిన చెక్క పౌడర్, కొంచెం యాలకుల పౌడర్ వేసుకోవాలి. ఇలా మెత్తగా కుక్ అయ్యాక వీటి మీద ఉన్న స్కిన్ తీసివేసుకోవాలి. అన్నీ ఇలా తీసివేసుకొని చక్కగా ఇలా మెత్తగా చేసుకొని పిండిలో వేసుకొని పిండి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఇలా ఇంకొకటి మొత్తం కలిసేంత వరకు కలుపుకొని ఒక వన్ మినిట్ టూ మినిట్ అలా పక్కకు పెట్టేసుకొని, ఇది చాలా హెల్దీ ఫుడ్ అండి. అసలు ఇది సీజనల్గా వస్తుంది కదా, చక్కగా వచ్చినన్ని రోజులు తినండి. ఇందులో పీచు పదార్థం, ప్రోటీన్, ఐరన్ ఉంటుందండి. చాలా హెల్దీ పిల్లలకు పెద్దలకు వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ బాగుంటుంది, స్కిన్ ఆరోగ్యం బాగుంటుంది, బోన్స్ బలంగా ఉంటాయి. రక్తహీనత ఉన్న వారికి రక్తం బాగా వస్తుంది. చూడండి, ఇలా నేను అన్నీ తయారు చేసి పక్కకు పెట్టుకున్నాను. ఊబకాయ ఉన్నవారు కూడా తినవచ్చండి, ఇది చాలా మంచిదండి అసలు. చక్కగా ఉడకబెట్టుకొని తినేస్తూ ఉండండి. ఇలా పిల్లలకు చాక్లెట్లు, బిస్కెట్లు బయట కొనే బదులుగా చక్కగా ఇలా తయారు చేసి పెడుతూ ఉండండి ఇంట్లోనే. ఇవి ఉన్నన్ని రోజులు చేస్తూ ఉండండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని స్ప్రెడ్ చేసుకొని అందులో చక్కగా కాల్చుకోవాలి. నెయ్యి తినాలనుకునే వాళ్ళు నెయ్యితో కూడా కాల్చుకోవచ్చండి. ఇది స్వీటీ కదండి ఇవి, అందుకని కేకు అంటారు లేదా బన్స్ అంటారు వీటిని. స్వీట్ కట్లెట్ కూడా అనుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చక్కగా ఈవినింగ్ స్నాక్లా పెట్టేసేయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు బాక్స్లో కూడా పెట్టొచ్చండి చక్కగా కాల్చి. ఇలా హెల్తీగా చేసుకొని తినడం వల్ల మన ఆరోగ్యం బాగుంటుంది, పిల్లల ఆరోగ్యం కూడా బాగుంటుందండి. చూడండి, రెండో వైపు కూడా ఇలా నేను కాల్చాను. బయట ఏమీ ఎక్కువ కొనకుండా చక్కగా ఇంట్లోనే ఇలా ఖాళీ టైం ఉన్నప్పుడు ఇలా తయారు చేసి పిల్లలు పెద్దలు చక్కగా తినవచ్చండి. హెల్తీగా ఉంటాము.
చూడండి, ఇలా నేను అన్ని చేశాను, చేసి ఇలా సర్వ్ చేశాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా తయారు చేసుకొని సర్వ్ చేయండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. నా ఛానల్ని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. నాకు సపోర్ట్గా నా ఛానల్ని ప్రతిరోజు చూస్తూ ఉండండి. అందరికీ ధన్యవాదాలు.